ఓ పుట్టదినే గొల్లవానికి పుట్టదినే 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 గొల్లవానికి దానిమ్మలో పొట్టు గిన్నెలే మేరుగా దానిమ్మలో పుట్టదినే గొల్లవానికి దానిమ్మలో పొట్టు గిన్నెలే మేరుగా దానిమ్మలో. పూర్వకాలం నాడు వృక్షవంతలింగం మూడు లోకాల కర్త, పౌడమంతలింగం పది లోకాల కర్త దేవుడు మల్లయ్య. వాయువేదం గల్లవాడు, అమృత వేదం గల్లవాడు, నీల వేదం గల్లవాడు, పాల వేదం గల్లవాడు, నాలుగు వేదాలు గల్లవాడు నారాయణమూర్తి. అలనాడు ఒకవేళ కొమర వెళ్ళి దేవుడు, ఐలవోని దేవుడు భగవంతుడు మల్లన్న. పూర్వకాలం నాడు భగవంతుడు మల్లికార్జున స్వామి భ్రమరమ్మ వదిలిపెట్టి ఇరవై నాలుగేళ్ల మధ్యమైతున్నది. ఇరవై నాలుగేళ్ల సంధి దాన్ని ఎత్తికి సమరన్నో నీ కాకపోతే ఒంటికి అవసరమన్నో నీ కాకపోతే పొట్టకు భోజనమన్నో నీ కాకపోతే నిజ రూపాన వెళ్ళిపోతే నా బంగారం నా ఇల్లు ఏరిందని చెప్పి కలియేడు మేడ లోపల నింపుకుంటది. మారు వేషాన వెళ్ళిపోతే నన్ను గుర్తుపడుతుందా గుర్తుపట్టడా అర్థమ్మా. నిజ రూపాన పోతే నా బంగారం నా ఇల్లు ఏరిందని చెప్పి కలియేడు వేడ లోపల నింపుకుంటది. మారు వేషాన వెళ్ళిపోతే గుర్తుపడుతుందా గుర్తుపట్టదా ఆడి దాని ప్రతిపద ధర్మం చూస్తానంటాడమ్మా. అలనాడు ఒకవేళ భగవంతుడు మళ్ళీ ఎరుపులు పడమారిండు, రుద్రవేకుడయిండు, జలములు పడమారిండు, జగదీశుడయ్యిండు. ఒక్కరు తుంకరి కాళ్ళు వేసినాడు, వరి నడుము వేసినాడు, కుమ్మంత కూని కూని మీద రాసపుండు ముక్కల గండమాల, నెత్తి లోపల పుర్రెమాల, ఈ లోపల అడ్డంత రాసపుండు వేసుకున్నాడు. రాసపుండు లోపల ఏడు చోటు పురుగులు వల్ల నిలవాడుతున్నాయి. భగవంతుడు మళ్ళీ అరస మీద కమ్మిన గొంగలి భుజాన వేసుకున్నాడైనా ఆ యొక్క వేళ ఒంగోలు మంగోలు మంగ దుడ్డుగోలు చేత పట్టుకొని అరే సక్షవాది దేవుడే దేవుడే ఏ స్వామి రూపల్లయ్యనా ఆనుకుంటా దేవుడే పూనుకుంటా దేవుడే తొలుగుతాడు దేవుడమ్మా ఇక సొప్పుకుంటా దేవుడే పర్వతము బండరా బండ మీది కొచ్చనా రావమ్మానే బాబా ఊరే రావమ్మానే బామని రావే రావే అంటాడు. ఇక ఆర్తి కూతలు పెట్టను ఎడై బొబ్బలు లేపనా బామా నరుడు నన్ను కానడే దేవుడు నన్ను కానడాయే నాదేమి బ్రతుకాయనే బామా బామో బామా బామా మేడల్ దేవి బామా మేడల్ దేవి అని చెప్పి అర్చుకూత పెట్టినాడు మల్లయ్యో. అర్చుకూత పెట్టినాడు మల్లయ్యో. బామా మేడల్ దేవి బామా మేడల్ దేవి అని అర్చుకూత పెట్టి బొబ్బ లేపినాడే. రామ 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 రామ
ఇయ్యకపోతే పోవాలి.
బామా భ్రమరాంబదేవి.
బామా భ్రమరాంబదేవి బ్రహ్మ అటువంటి భ్రమరాంబదేవి అన్నప్పుడైనా ఎండేడు మేడలు మన కోటి విద్యల్లో ఉన్నది భ్రమరాంబదేవి. అటువంటి నా నాదుడు చేరవచ్చినట్టు ఉన్నది అనుకోని అటువంటి మా భ్రమరాంబదేవి అయినా శంభుడు ఉత్తర చేతని వాళ్ళ వాతికై వారి పంచమంగళాన్ని పట్టుకొని నా నాదుడు మల్లయ్యను వేరుకోని మెదురుకొని ఉన్నారు. మెడలకు నింపుకున్నాడు భ్రమరాంబ అటువంటి భ్రమరాంబదేవైనా ఉన్నకున్న భ్రమరాంబ నాగులో నాగల్లా గున్నవా మీరోలే నాగులో నాగల్లా ఉన్నకున్న భ్రమరాంబ నాగులో నాగల్లా గున్నవా మీరోలే నాగులో ఒక్కొక్క దర్వాజా నాగులో నాగల్లా వరరంగ దాటేనే నాగులో నాగల్లా రెండవ దర్వాజా నాగులో నాగల్లా రూపంగా దాటేనా నాగులో నాగల్లా మూగాల దర్వాజా నాగులో నాగల్లా ముద్దుగా దాటింది నాగులో గజ్జార పనులుంటి నాగులో నాగల్లా గడపాలు దాటేనా నాగులో నాగల్లా ఇక వదనాల వాకిలి నాగులో నాగల్లా ముగ్గురాల పందిళ్ళకు నాగులో నాగల్లా ఇక మల్లయ్య దగ్గరికి నాగులో నాగల్లా భ్రమరాంబ చేరవచ్చే నాగులో నాగల్లా
వచ్చినాడు నాగన్న.
అటువంటి భ్రమరాంబదేవి మళ్ళీ ముంగర చేరవచ్చింది.
బౌరే
ఓయమ్మో, ఇంట్లో మనోయ్య గారు ఎవడవా అనుకున్నదారా?
బౌరే
బొర్రి బొర్రి అంటున్నావు,
బౌరి, నన్ను నన్ను ఎరకబడతలే పెన్ను.
నేను ఇంకా అట్లే.
అయితే ముందర పట్టుకో పెన్ను.
అమ్మో ఇంతలా ఉంది గుడ్డ, మన బాగానే ఉందిగా పెంచినావు.
అవును, ఆ నేను గుర్తుపడతలేవా బామా?
కాదు ఎవడెవరు నువ్వు? గుర్తుపట్టలే గుర్తుపట్టలే.
నేను మంది ఎవరిని కాదు, నీ ప్రాణనాథుణ్ణి దేవుడు మల్లయ్యా. బామా, నేను మంది ఎవరిని కాదు, నీ ప్రాణేశ్వరుడు మల్లయ్యడున్ననే. గౌరే, నీ యొక్క నీ మొగన్ని కాదే.
ఓ నువ్వు మా నా ప్రాణనాథునా? నా మొగడవా?
అవును,
నా మొగడు ఎట్లుండే? పొడిసే పొద్దు కన్నా వంక ఉండే, మెలుగ జ్యోతి కన్నా వంక, నా మల్లయ్య ముఖాన ఒడి వంక లేకుండే.
నాకేమైంది పెళ్ళమా మరి? నాకేమైంది అంటున్నా.
చెట్టు పేరు చెప్పుకొని కాయాలనుకుందానికి వచ్చినవా మల్లయ్య?
లేదు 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 లేదు, షర్టు నావే, కాయలు నావే.
ఏడబడ్డావాడవు, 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 నీ రాజ్యమే కాడున్నది, దేశమే కాడున్నది, ఎవరయ్యా మీరెవరు, ఎందుకు రాగొత్తి నాతోటల్లా చెప్పుమా.
బామా, నేను మందిగా మందిని కాదే, నీ ప్రాణనాథుణ్ణి.
ఎవరు మీరు? నా ప్రాణాలకు ఇట్టున్నాడు అయ్యా.
ఏమైందే నా అక్కని?
నీ మోకాలు ముంగలుకున్నాయి, మోచేతులు ఎంకకున్నాయి, మూతి మీద సొల్లు మీద మీద పడుతుంది, ఛాతి మీద సొల్లు ఏమో మొల మీద పడుతుంది, మొల మీద సొల్లు సొల్లు మోకాల మీద పడుతుంది.
మరి ఎట్లయింది అంటున్నావా?
ఎట్లయినావు గట్టెట్లయినావు?
బామా భ్రమరాంబదేవి, అలనాడు సవ లక్ష మందికి ఏడేళ్ళ ఎత్తడు పన్నెండేళ్ల గంట గారు వచ్చినాడు. ఒకవేళ గొర్రెని ఒకవేళ మన్యం తీసుకొని పోయినా ఆకలైనప్పుడు అటువంటి సమయానికి అన్నం దొరకలేదు, దూపలైనప్పుడు సమయానికి నీళ్లు దొరకలేదు. ఆకలైనప్పుడేమో పచ్చి పల్లి తిన్న, దూపలైనప్పుడేమో ఒకవేళ పచ్చి పాలు తాగిన బామా, పచ్చి పల్లి తిని పై అటువంటి పచ్చి పాలు తాగినందుకు పై చాలా కాళ్ళు వంకారాయనే, కాళ్ళు వంకారాయ బామా, చేతులు వంకారాయనే, చేతులు వంకారాయ బామా. ముడుగు ముడుగు సందున ముందడి సీము నెత్తును బామా భ్రమరాంబదేవి. రుణాలు బంధు రూపేణ పశువతనే సుతాలయ విధి రాసిన రాత రాత ఎరగదమ్మా. పూర్వజన్మ లోపల ఎన్నెన్ని పాపాలు చేసుకొని పుడుతున్న ఒక్కటే గడియ లోపల నాలుగు రోగాలు సంభవించినాయి బామా. బామా భ్రమరాంబదేవి, ఉండేది ఇట్లుంటే గాని శేష పని మంచిగానే చేస్తే పిల్లవా?
అమ్మో నువ్వు చేసే పని బాగా అర్థమవుతుంది, మోకాలకేం పని చెప్తట్లేవు.
కాదు నాకు కుర్చీ ఉంది.
అవును.
బాబా మల్లయ్యా
నాకు కుర్చీ కుర్చీ ఉందా? కుర్చీ కుర్చీ
ఆగే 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 ఆగే.
పచ్చి పనులు
నాకు
పెన్నవా ఇకాటే పెరుగుబుడ్డి పెరుగుబుడ్డి
ఏంటిది అది? నువ్వు పాడు కాదు. ఇప్పుడు సీమ ఆడుతున్నా, సీమ తీసుకొని పెరుగుబుడ్డ అంటున్నావు.
ఇకాటే పెన్నవా ఇకాటే ఇకాటే చింతకాయ తొక్కే పుల్లగా ఉంటది పెన్నవా.
అదేంటిదో అదేంటిది? అమ్మో ముగ్గురు సీమ చింతకాయ తొక్కాయ అయ్యా, నువ్వు బాగానే ఉన్నావు.
ఇక ఆగే జర ఆగే. ఏమై ఏమైంది ఏమైంది
మళ్ళీ ఏమాయను ఏమైంది? అమ్మో ఒకటే గుల్లిత్తుడు బాగానే ఉంది అది.
ఏమైంది పెన్నవా?
ఏమైతుంది? ముగ్గురు సీమ తీసుకొని చింతకాయ తొక్క అంటావేమరా?
ఇదేందా
అది నడుము ఆడుతుంది ఏందో అది.
ఇదా? ఇది ధనరేఖ, ధాన్యరేఖనే.
ధనరేఖ అంటే ధాన్యరేఖ అంటే ఏంటిదో?
సంతానం పుట్ట పెన్నవా.
సంతాన బుడ్డ అంటే
అయితే పిల్లలు కాని వాళ్ళు ఉంటారుగా, పిల్లలు కాని వాళ్ళు ఉండి మా నా సంతానం బుడ్డకు మొక్కి కింద కొబ్బరికాయ కొట్టి రెండు అగరబత్తులు ముట్టించి మూడు సుట్లు తిరిగి దండం పెట్టుకున్నానుకో ఒక్క దెబ్బకే పిల్లలు అవుతారు పెన్నవా.
ఉంటే ఆహా ఆ కొబ్బరికాయ కింద కొట్టదు, ఆ బుడ్డి బుడ్డ మీద కొట్టాలి.
కింద కొట్టారు పెన్నవా.
అట్లా ఎవడాలో పోకుండా అమలాలో కొడతానంటావు
ఎములాడ పోకుండా అమలాల కొడతారు.
అంతే అంటవా?
ఆ
బాబా మల్లయ్యా కాదు, పచ్చి పాలు తాగినందుకు కాదు బాబా. ఓ బాబా మల్లయ్యో మల్లయ్యా, అలనాడు మా అన్నదమ్ములు కనుకనేమి కరుకు కలిగేసి కాలుకు నదిసి కాటువంటి గుంతల గంజి పోయలేదా బాబా? ఆ పాపమే నీకు శాపమై కట్టింది మల్లయ్యా. బాగా బాగా ఓరి మళ్ళా మా బయలు బాబా ఓరి మళ్ళా మా పంచల సాపల గురి మళ్ళా అటుకుంటారా వాడు మళ్ళా నీ అంజల సాపల గురి మళ్ళా అటుకుంటారా గురి మళ్ళా మా పంచల సాపల గురి మళ్ళా నీ కళల కూర్చోది గురి వల్ల నీ ఏళ్ళ కూర్చోది గురి వల్ల బాబా మల్లయ్యా. పచ్చి పళ్ళు తిని అటువంటి పచ్చి పాలు తాగినందుకు కాదు బాబా మల్లయ్యా. మా బంజోళ్ళ కులమే గొప్ప కులం అంటారు బాబా మల్లయ్యా. మా బంజ
భ్రమరాంబదేవి బామా ఒకవేళ ఆకలైతుంది అన్నం పెట్టు, దూపలైతున్నాయి నీళ్లు పోయామంటాడు దేవుడు మల్లయ్య. ఆకలి కొన్న పానం అడగేరుతుంది, దూపలు కొన్న బామ దుఃఖం తీరుతుంది, కడుపు కన్నం లేక ఏడు పొద్దులు ఏడు మాపలైతుంది బామ్మ. ఇక ఇంటవమ్మ బాబా దేవి మేడాల బామా.
నాదా అటువంటి మల్లికార్జున స్వామి దూబలైతున్నది ఆకలైతున్నది అన్నప్పుడైనా ఆకలైన వాళ్ళకి అన్నం పెడితే పుణ్యం అంటారు, దూపైన వాళ్ళకి నీళ్ళు పోస్తే పుణ్యం అని చెప్పి అటువంటి భ్రమరాంబదేవి ఆలోచన చేసినది. ఇంటికి పోయే వాడిని నీళ్ళు తీస్తే పుణ్యం అంటది భ్రమరాంబ. ఇప్పుడే నీళ్ళకి నేను నిన్ను పోదని చెప్పి గజాల ముందే భూదాన పెట్టేనా, గజాల ముందే భూదాన పెట్టేనా, గున్న గున్న బామ గున్న గున్న బామ గున్న మామిడోలే గున్న గున్న భ్రమరాంబ గున్న మామిడోలే. ఏడు గోడ దగ్గర ఏడు ఏడు గోడ దగ్గర ఏడు గొట్ట ఉన్నది. శ్రీశైల పర్వతము గంట మూడవట్టేనా, శ్రీశైల పర్వతము దారి మూడవట్టేనా. అటువంటి శ్రీశైల పర్వతం కంచి ఎటువంటి ప్రాధాన గంగకు అటువంటి మెట్టు దిగుతున్నది భ్రమరాంబదేవి. అమ్మవారి భ్రమరాంబదేవైనా ఆ తలగంగలో జ్వరం వచ్చింది భ్రమరాంబదేవి. అటువంటి ఉత్కాలు నీళ్ళు నీళ్ళ లోపల పింద పెట్టి అక్కడికి వెళ్ళిపోయింది అయినా.